Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు నేను ఈ వీడియోలో రేపటి నుంచి స్టార్ట్ అయ్యే దసరా నవరాత్రిలో మొదటి రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలి, అమ్మవారు ఏ రూపంలో మనకు దర్శనమిస్తారు, అలాగే ఆ రోజు ఏ నైవేద్యము పెట్టి అమ్మవారికి సమర్పించాలి, ఏ చీర రంగు, ఏమి దానం ఇవ్వాలి, తిథి, నక్షత్రము, అలంకరణ, పూజా సమయం అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగాను, అలాగే శ్రీశైలంలోని భ్రమరాంబికాదేవి శైలపుత్రిగాను భక్తులకు దర్శనమిస్తారు. లోక కళ్యాణం కోసం అవతరించిన బాల త్రిపుర సుందరి దేవి మనిషి శరీరంలో ఉన్న జాగృత, స్వప్న, సుషుప్త గుణగణాలకు ఆదిదేవిగా పేర్కొంటారు. అయితే మనిషి ఈ మూడు స్థితుల్లోనే జీవిస్తుంటాడు. అలాంటి మూడు స్థితులను తన అధీనంలో ఉంచుకోగలిగే దేవత శ్రీ బాల త్రిపుర సుందరీదేవి. ఈ తల్లి త్రిపుర సుందరీదేవి, అయ్యవారేమో త్రిపురాంతకుడు, ఆది దంపతులు వారి. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు జాగృత, స్వప్న, సుషుప్తి. ఈ మూడు అవస్థలు లేదా పురములకు బాల అధిష్టాన దేవత. ఈ మూడు పురములను శరీరంగా చేసుకొని జగత్తు అంతటినీ అనుభవింపచేస్తూ బాలగా అమ్మవారు సంతోషిస్తుంది. మనము ఎన్ని జన్మలెత్తినా ఈ మూడు అవస్థల్లోనే తిరుగుతూ ఉంటాము. కేవలం ఉపాధులు మాత్రమే మారుతుంటాయి. అటువంటి తల్లి ఈ రూపంలోనే మనలో ఉంటుంది. ఆవిడ ఆత్మస్వరూపరాలు. ఆవిడని పూజిస్తే జ్ఞానం కలిగి తానే శివస్వరూపంతో చైతన్యం ప్రసాదించి మోక్షమునకు అనగా పరబ్రహ్మ తత్వం వైపు నడిపిస్తుంది. అలాగే బాల త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి కూడా మనకు బ్రహ్మాండ పురాణంలోనూ లలితా సహస్రంలో కూడా మనకు కనిపిస్తుంది. భండాసురుడు అనే రాక్షసునకు ముప్పై మంది పిల్లలు. వీళ్ళందరూ అవిద్యావృత్తులకు సంకేతము. హంసలచే లాగబడుతున్న కన్యక అనబడే రథంపై వచ్చి ముప్పై మంది భండాసుర పుత్రులను ఈమె సంహరించింది. ఈ అసురులు సామాన్యులు కారు. ఇంతకు పూర్వం యుద్ధాలలో ఇంద్రాద్రి దేవతలను గడగడలాడించిన వారు. అంత భయంకరమైన వారు. వారందరినీ ఒక్కతే కేవలం ఒక అర్ధచంద్ర బాణంతో సంహరించిందంట. బాలగా కనబడుతున్న శక్తికి ఏమీ తక్కువ కాదు. బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నది. హంసల రథం అమ్మది. హంసలంటే శ్వాసకు సంకేతం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా పోలుస్తారు. ఈ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా పిలువబడుతుంది. ఈ దేవీ నవరాత్రులు ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఐదు సోమవారం స్టార్ట్ అవుతున్నాయండి. ఆ రోజు శుద్ధ పాడ్యమి. అమ్మవారు శ్రీ బాలత్రిపుర సుందరీదేవి అవతారంలో మనకు దర్శనమిస్తారు. ఆ రోజు మనము నైవేద్యంగా పరమాన్నం సమర్పించాలి. అలాగే అమ్మవారికి గులాబీ రంగు చీర ధరింప చెయ్యాలి. అలాగే మందార పువ్వులు, గులాబీ పువ్వులతో అమ్మవారిని పూజించాలి.
ఇప్పుడు పూజా విధానము. మార్నింగే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలండి. గృహంలో పూజ స్థలాన్ని శుద్ధి చేయాలి. కలసము అలవాటు ఉంటే కలసాన్ని ప్రతిష్ఠించి దానిపై కొబ్బరికాయ, ఆకులు ఉంచాలి. అమ్మవారిని బాలత్రిపుర సుందరీదేవిగాను లేదా శైలపుత్రిగా ధ్యానం చేసి పూలతో, దీపంతో ఆరాధించాలి. పూజలో నిత్య దీపం వెలిగించాలి. సత్యము, శుభ్రత పాటించాలి. ఉపవాసమన్నా ఉండొచ్చు, లేదా తక్కువ ఆహారం చేయడం శ్రేయస్కరం. ఎటువంటి అబద్ధం, కోపం, చెడు పనులు చేయకూడదు. ఇటువంటివన్నింటికి దూరంగా ఉండాలి. నైవేద్యంగా పాలు, బెల్లం, నెయ్యి కలిపిన ప్రసాదం సమర్పించాలి. కొన్ని చోట్ల బెల్లంతో చేసిన స్వీట్లు లేదా వండిన అన్నము సమర్పిస్తారు. నవరాత్రి తొలి రోజు శైలపుత్రి అమ్మవారు లేదా బాలత్రిపుర సుందరి అమ్మవారిని శ్రద్ధగా పూజించి నియమాలు పాటించి నైవేద్యం సమర్పిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. మరిన్ని మిగతా రోజులకు సంబంధించిన పూజా విధానం తెలుసుకోవాలంటే please subscribe my channel. Thank you for watching my video. If you like this video, please subscribe my channel. Thank you.